శ్రీరాముడి ప్రతిమ సరయూ జలాలతో ట్రినిడాడ్ టొబాగో నేలపై అడుగుపెట్టిన ప్రధాని మోదీ 5 దేశాల పర్యటనలో భాగంగా ట్రినిడాడ్ చేరుకున్న ప్రధానికి పోర్ట్ ఆఫ్ స్పెయిన్లో జాతీయ స్థాయిలో ఘన స్వాగతం లభించింది. చీరకట్టులో ప్రధాని కమలా ప్రసాద్, భారతీయ దుస్తుల్లో ఎంపీలు, భోజ్పూరి గీతాలు అన్ని భారతీయతను ప్రతిబింబించాయి. అక్కడి భారతీయ సమాజాన్ని ఉద్దేశించి మోదీ మాట్లాడుతూ, శ్రీరాముడిపై మీ విశ్వాసం తెలుసు, మీరు పంపిన పవిత్ర శిలలు, జలం విలువైనవే. నేను కూడా అయోధ్య రామాలయం ప్రతిరూపాన్ని, సరయూ జలాన్ని తీసుకొచ్చాను అన్నారు. మీరు భౌతికంగా భారత్ను వదిలినా ఆత్మ మాత్రం భారతీయమే, మీరు భారత సంస్కృతికి రాయబారులు అని ప్రధాని స్పష్టంగా చెప్పారు. అంతేకాదు, మీ పూర్వీకుల గ్రామాలకు రండి, మీ పిల్లలకు భారత నేల చూపించండి, మేము జిలేబీలతో స్వాగతిస్తాం అంటూ ప్రేమగా ఆహ్వానించారు. మోదీ పర్యటన తదుపరి దశలో అర్జెంటీనా, బ్రెజిల్, నమీబియా ఉన్నాయి. ఈ పర్యటన భారత సాంప్రదాయాలు, సంస్కృతిని ప్రపంచానికి చాటించే చారిత్రాత్మక ఘట్టంగా నిలచనుంది.